విశ్వకర్మ జయంతిని అదిలాబాద్ పట్టణంలో అంగరంగ వైభవంగా ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొనడం కూడా జరిగింది. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని కూడా నిర్వహించారు. విశ్వకర్మ జయంతిలో పాల్గొనడానికి వివిధ గ్రామాల నుంచి కూడా భక్తులు అధిక సంఖ్యలో రావడం జరిగింది.
ఈరోజు సృష్టికర్త అయినటువంటి విశ్వకర్మ భగవాని జయంతి సందర్భంగా అదిలాబాద్ పట్టణంలోని మార్కెట్ యార్డ్ నందు విశ్వకర్మ ఆలయంలో ఈ పూజ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది జరిగింది. ఇక్కడ వేల కొద్ది భక్తులు వచ్చి ఈ అన్నప్రసాదాలు స్వీకరించి పూజా కార్యక్రమం పాల్గొని యజ్ఞ హోమాలలో కూడా పాల్గొని స్వామివారి కృపకు పాత్రులైంది. ఇంకా కూడా మేము వసంత పంచమి రోజు అమ్మవారి విగ్రహం కూడా ఉంది మాత సరస్వతి సరస్వతి మాతది. ఆ రోజు కూడా అక్షరాభ్యాసాలు నిర్వహించడం జరుగుతుంది. హోమ హోమాలు పూజలు అన్ని నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి రోజు రోజుకు మా ఆలయ ప్రతిష్ట పెరుగుతూ చాలా మంది వేలలో భక్తులు వెళ్ళడం జరిగింది. ఈ ఆలయ ప్రతిష్టతో పాటు ఇంకా రోజు రోజు ఇంకా పూజలు నిర్వహించాలని మా ఆలయ కమిటీ నుంచి ప్లస్ మా స్వర్ణకార సంఘం తరపు నుంచి అందరికీ ఈ సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేస్తున్న విశ్వకర్మ భగవానుని జయంతి సందర్భంగా జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.
విశ్వకర్మ జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరము ఈ సెప్టెంబర్ పదిహేడు నాడు విశ్వకర్మ జయంతి నిర్వహించడం జరుగుతుంది. మన విశ్వకర్మ సో- సో- సోదరులందరూ ఆ, వేల సంఖ్యలో వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహిస్తున్నారు. ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా అందరూ భక్తులు వచ్చి ఆ తీర్థప్రసాదాలు స్వీకరించడం జరిగింది. ఇదే సమ- విధంగా ప్రతి సంవత్సరం సంవత్సరంలో రెండు సార్లు విశ్వకర్మ జయంతి మరియు వసంత పంచమి కార్యక్రమము మన స్వర్ణకార సంఘుల సంఘం నుంచి మన అక్కడ విశ్వకర్మ ఆ, గుడిలో ఆలయంలో చేయడం జరుగుతుంది. అందరికీ శుభాకాంక్షలు.
మీరు చేసే కార్యక్రమాలు ముందుగా మాకు తెలుపగలరు. మీరు చేసే ప్రతి కార్యక్రమాలు Meekosam Mee టీవీలో రావాలి అంటే మీరు ఛానల్ వాట్సాప్ నంబర్కు వీడియోలు పంపగలరు. Cell nine four nine zero seven three nine two four six.